Nandyal నుంచి పాణ్యం వెళ్లే దారిలో శాంతిరామ్ హాస్పిటల్ దగ్గర అర్ధరాత్రి బైక్పై వెళ్తున్న దంపతులపై దాడి చేసి దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. పాణ్యం మండలం భూపనపాడుకు చెందిన పెద్దన్న, జయమ్మ దంపతులు గర్భిణి లక్ష్మిని శాంతిరామ్ జనరల్ హాస్పిటల్లో చేర్పించారు. తిరిగి భూపనపాడు వెళ్తుండగా దొంగలు దాడి చేశారు. హైవే పక్కనే ఉన్న జొన్న పొలంలోకి ఇద్దరిని ఈడ్చుకెళ్లి విపరీతంగా కొట్టిన భార్య మెడలో 2 తులాల బంగారు గొలుసు, 10,000 నగదు దోచుకున్నారు. పోలీసులు విచారణ చేపట్టారు.
పెద్దన్న జయన్న.
రూమ్ కని పోయినాము. పోయి వచ్చన్నాము. వచ్చన్నాగానే అయితల కాలువలో నుండి సర్ర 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 వచ్చంటే ఈయన కనిపెట్టినాడు. ఎమ్మడి ఏంది శబ్దం అవుతుంది, మనం పోదాం రాని బండి ఎక్కినాడు. బండి ఎక్కినోని కట్టె తీసుకుని కొట్టేటకలేటి కింద పడినాడు, బండి మీద ఉన్నాడు. ఇంకా జోబులో ఒకడు చూపించన్నాడు, కొట్టినాడు. మళ్ళీ తర్వాత నాకు నా చేను ఒకడు గుంజుకున్నాడు. బంగపోతున్నాడు. మీకు డబ్బులు కావాలనే కొట్టించారా, నేను నన్ను ఇడిసారా, మీరు ఎవరు అసలు, నేను ఏం చేసినానని మేము పిల్లని ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం అంటే ఇడిసాడు. ఎవరు ఇద్దరే గిట్టనే ఉంటారు, ఇంతవేనే సన్నగా ఇట్టనే ఉంటారు పిల్లగాని లెక్క ఇద్దరు.
ఎంత?
మచ్చ కొట్టినారు దండిగైనా ఇంకా ఆయనకే ఎక్కువ, నాకేం రక్తాలు కారలే ఆయనకే
ఆయనకి ఎక్కువ. మూగ దెబ్బలు కొట్టినారు.
మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు. హాస్పిటల్లో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేక కొంచెం దూరం తీసుకొని పోయినారు. దాడి చేసిన వాళ్ళు అంత వాళ్ళు క్లారిటీ కనుక్కోలేకపోతున్నారు.
అంట.
వాళ్ళు మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళు హిందీ మాట్లాడినారని చెప్తున్నారు. తెలుగు.